Audio Jungle.
Suryapet జిల్లా కేంద్రంలో గల అరవై ఫీట్ రోడ్డు శ్రీ గ్రాండ్ ఎదురుగా విజయ ట్రెండ్ ఫ్యాషన్ నూతనంగా ఏర్పాటు చేయబడింది. బ్లౌజులకు, శారీకి మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్, కలకత్తా వర్క్తో స్టిచ్చింగ్ సదుపాయం కలదు. తక్కువ ధరలో నాణ్యమైన డిజైన్స్ అందించడం కోసం ఏర్పాటు చేశామని విజయ ట్రేడ్ ఫ్యాషన్ ప్రొపరేటర్ అన్నారు. విజయ trade fashions YouTube channel, Instagram కూడా ఉందని, ఈ అవకాశాన్ని సూర్యాపేట పట్టణ ప్రజలు, సరి పరిసర ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోగలరని కోరారు. ఈ కార్యక్రమంలో విష్ణు, ఇమ్రాన్, సునీత పాల్గొన్నారు.
చేస్తున్నాను. నేను ఇంట్లోనే రన్ చేస్తున్నాను. ఆ, చాలా డెవలపింగ్ ఉందండి. అంటే నేను మెరుగైన డిజైన్స్ ఇవ్వడం వల్ల నాకు కూడా చాలా మంది కస్టమర్స్, అంటే ఒక ఫ్యామిలీలా మేము ఇంక్లూడింగ్ ఈ వర్క్ చేస్తూ ఉన్నాము. అందువల్ల నేను ఇంకా బయటకు వచ్చేసి షాప్ పెట్టాలని, అంటే ఆ, అంత ఫెసిలిటీస్ అయితే లేవు, ఇంట్లో స్పేస్ అంత లేదు కాబట్టి నేను బయటకు వచ్చేసి ఇంకా ఆ, కొత్త డిజైన్స్ ఇచ్చాలి, వర్కర్స్తో చేయించాలి అనే ఒక ఆలోచనతోనైతే ఆ, నేను ఇక్కడికి స్టార్ట్ చేయడం అయితే జరిగింది. మీరు అనుకున్నటువంటి డిజైన్స్ని మీకు అందుబాటులో ఈ విజయ ట్రెండీ ఫ్యాషన్స్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. ఆ, మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి six three double zero five one seven one five three. ఇప్పటి వరకు మీరు ఆ, ఈ నెంబర్తో చాలా మంది అయితే ఆర్డర్స్ ఇచ్చారు. మనకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, ఆ, విజయ ట్రెండీ ఫ్యాషన్స్. చా టూ థౌజండ్ ఎబో అయితే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇక ముందు కూడా మీరు ఇలాగే నన్ను సపోర్ట్ చేయాలి. మనకు ఒక ఇన్స్టా ఐడి కూడా ఉందండి, విజయ ట్రెండీ ఫ్యాషన్స్. మీరు అనుకున్న వాటి డిజైన్స్ మాత్రం నేను ఖచ్చితంగా మీకు అందుబాటు ధరలో ఇవ్వగలుగుతాను, ఇస్తాను. ఆ, మీకోసం, మన లేడీస్ కోసం నేనైతే స్టార్ట్ చేశాను. ఇలాంటి ఒక చక్కని అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలని కోరుకుంటున్నానండి. Thank you, thank you so much. ఇది కంప్యూటర్ వర్క్ అండి. యాక్చువల్లీ ఇది చూడగానే మనం మగ్గం వర్క్ అనే లుక్ అయితే వస్తుందండి. మన కాడైతే ఈ ఫెసిలిటీస్ లేవు, చాలా థిక్ వస్తుంది. ఆ ఫ్యాబ్రిక్ అనేది చాలా క్వాలిటీ ఉంది. క్వాలిటీ జరీస్ వాడుతున్నాము. ఒకసారి అయితే మీరు దగ్గర నుంచి చూసేయండి అలా చాలా బాగుంటుంది, మగ్గం లుక్ అయితే ఉంటుంది. ఇది మన విజయ ట్రెండీ ఫ్యాషన్స్లో అవైలబుల్గా ఉంటాయి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అండి. ఇది వచ్చేసి జరీ థ్రెడ్స్ వాడాము, సిల్క్ థ్రెడ్స్ వాడాము, ఇందులో కుందన్స్ కూడా పెట్టాము. చాలా సూపర్గా అయితే ఉంటుందండి. ఫినిషింగ్ విషయంలో కానీ క్వాలిటీ విషయంలో కానీ ఎలాంటి రాజీ అయితే ఉండదు. మీకు అవైలబుల్గా అన్ని విధాలుగా ఫినిషింగ్లో కానీ వర్క్లో కానీ ప్రైజెస్లో కానీ రీజనబుల్ ప్రైజెస్ అయితే మీకు అందుబాటులో ఉంటాయి. ఇది లేటెస్ట్గా వచ్చే డిజైన్ అండి, కట్ వర్క్ అనమాట. ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది. ఫినిషింగ్ చూడండి, చాలా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు ఎలాంటి డౌట్స్ అయితే లేవండి. ఇలా ఉంటుంది ఫినిషింగ్ చూడండి. లుక్ వైజ్ అయితే మగ్గం లుక్లా ఉంటుంది, కానీ క్యారీ ఇబ్బంది లేకుండా ఉంటుంది, చాలా ఈజీ అనమాట. ఇలా మొత్తం పూసలతో ఉంటుంది. ఇవి మన దగ్గర ప్రెసెంట్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఒకసారి విజిట్ చేస్తే మీకు ఎన్ని రకాలుగా ఉన్నాయనేది మీరు ఒకసారి చూసుకోవచ్చు అండి. Thank you, thank you so much అండి.